11వ తేదీన నూతనంగా ఏర్పడినటువంటి మొయినాబాద్ మున్సిపాలిటీ సురంగల్ 14వ వార్డు ఎస్సీ జనరల్ కావడం జరిగింది. అందులో భాగంగానే ఎస్సీ జనరల్ కేటగిరీలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బేగర్ రాజును నేను బరిలో నిలుస్తా ఉన్నాను. సురంగల్ 14వ ఓటర్ మహాశయులందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తూ, ఈరోజు గతంలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీలు ఉండే, ఇప్పుడు నూతనంగా మున్సిపాలిటీ ఏర్పడ్డాయి. ఏదైతే ఈ చేవెళ్ల నియోజకవర్గంలో ఉన్నటువంటి శ్రీ గౌరవనీయులైనటువంటి కాలే యాదయ్య గారి నాయకత్వంలో పనిచేస్తూ, అదేవిధంగా టీపీసీసీ సభ్యులు షాబాద్ దర్శన గారి నేతృత్వంలో పనిచేస్తున్నటువంటి పార్టీ మండల అధ్యక్షులు మానయ్య గారు, వారి నేతృత్వంలో గౌరవనీయులు పామని భీంభరత్ గారి నాయకత్వంలో కూడా అందరూ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి పామని భీంభరత్ గారి నాయకత్వంలో అందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు. ఈరోజు మనకు జరుగుతున్నటువంటి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో ప్రభుత్వాన్ని చూసాం. ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు కాంగ్రెస్ పార్టీ తీసుకురావడం జరిగింది. ఏదైతే కాంగ్రెస్ పార్టీ బీ ఫామ్ నుంచి పోటీ చేస్తా ఉన్నామో, ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి నిధులు ఏవైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో ఆ ప్రజలందరికీ తీసుకెళ్లి ప్రజలను ప్రభుత్వం ఏదైతే పనులు చేస్తుందో పనులు కూడా వివరించి ప్రజలను కూడా ఓట్లాడడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేసింది. ఈరోజు ఇందిరమ్మ ఇల్లు తీసుకున్నా తర్వాత ఈరోజు కళ్యాణ లక్ష్మి ఉండొచ్చు, అదేవిధంగా మహిళలకు ఉచితంగా ఆర్టీసీ సౌకర్యం ఉండొచ్చు, ఇదే విధంగా అన్ని రకాల కూడా పింఛన్లు కూడా యథావిధిగా ఎక్కడ కూడా లేట్ కాకుండా కూడా అటు ఇటు అయినప్పటికీ కూడా సక్రమంగా సాగుతున్నటువంటి పింఛన్ల కార్యక్రమం ఉంది. ప్రభుత్వం ఏది తీసుకున్నా కూడా ఆ నిర్ణయాన్ని కూడా జనాలు కట్టుబడి ఉన్నారు. ప్రభుత్వాన్ని ఆశీర్వదించారు. మళ్ళీ మున్సిపల్ ఎలక్షన్లో కూడా ప్రభుత్వం ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఏదైతే కాంగ్రెస్ అభ్యర్థులు ఉంటారో వారందరినీ కూడా ప్రజలందరూ కూడా భారీ ఓట్లేసి, అత్యధిక ఓట్లేసి భారీ మెజార్టీతో గెలిపిస్తారని కూడా మేము ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం. ప్రైమరీ స్కూల్ ఉంది. ఆ స్కూల్ ప్రైమరీ స్కూల్ కూడా ఈరోజు డెవలప్ అవుతా ఉంది. దాన్ని కూడా ఖచ్చితంగా కూడా హై స్కూల్ అయ్యే విధంగా కూడా మేము గెలిచిన తర్వాత కూడా హై స్కూల్ అయ్యే విధంగా కూడా దాన్ని చూడాలని చెప్పేటువంటి ఆలోచన ఉంది. విద్యపరంగా మొదటి ప్రాధాన్యత అన్నిటికంటే విద్య అనే ప్రాముఖ్యత. తెలివి ఉంటేనే ఈరోజు సమాజంలో మనం ఆత్మగౌరవంతో బతకొచ్చు. కాబట్టి.